Hello guys, ఎలా ఉన్నారు? Welcome to my channel Vijaya lifestyle Telugu. ఇవాళ కట్టె పరుగులతో పులుసు చేసుకుందాం. ముందుగా చేపలను తీసుకుని బాగా వాష్ చేసుకుని ఉప్పు పసుపు వేసి కలుపుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కడాయి తీసుకుని ఆయిల్ వేసి హీట్ అయ్యాక వన్ ఆనియన్, వన్ టమాటా, అలాగే వన్ స్పూన్ ఉప్పు వేసుకుని ఒకసారి కలుపుకుని మగ్గనిద్దాం. మగ్గిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని కొంచెం కొత్తిమీర, కరివేపాకు, పుదీనా వేసుకుని అలాగే వన్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి కలుపుకుని చల్లారనివ్వాలి. చల్లారేలోపు ఒక పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండు తీసుకుని వాటర్ వేసి నానబెట్టుకోవాలి. ఉల్లిపాయ టమాటా చల్లారిన తర్వాత మిక్సీ జార్లోకి తీసుకుని మిక్సీ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. అదే కడాయిలో ఆయిల్ వేసి హీట్ అయ్యాక కొంచెం కరివేపాకు అలాగే పేస్ట్ చేసిన మిశ్రమాన్ని వేసుకుని లైట్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ పైకి వస్తే మగ్గినట్టు. మగ్గిన తర్వాత వన్ స్పూన్ కారం, వన్ స్పూన్ గరం మసాలా, అలాగే కొంచెం కరివేపాకు పొడి వేసి కలుపుకోవాలి. రెండు నిమిషాలు మగ్గించుకుని తర్వాత రెండు టూ గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసి బాయిల్ అవ్వనివ్వాలి. బాయిల్ అవుతుండగా ముందుగా చేసుకున్న చింతపండు రసాన్ని కూడా వేసుకుని మరగనిద్దాం. మరిగిన తర్వాత మ్యారినేట్ చేసుకున్న చేపల్ని వేసుకుని ఐదు నిమిషాలు కుక్ చేసుకోవాలి. మరిగించుకోవాలి. మరిగిన తర్వాత స్పెషల్ ingredient ఆవకాయ గ్రేవీ అండ్ ఆయిల్ వేసుకుని కొంచెం కదుపుకుని ఐదు నిమిషాలు మరిగించుకోవాలి. మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని బౌల్లోకి తీసుకుని కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే అంతే, కట్టిపరుగుల పులుసు రెడీ. మీరు కూడా ఆవకాయ ఆయిల్ గ్రేవీ వేసి ట్రై చేసి నాకు కామెంట్ చేయండి guys. Do subscribe our channel Vijaya lifestyle Telugu. Video నచ్చినట్టయితే లైక్, షేర్ అండ్ కామెంట్ చేయండి. Bye guys.